యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ప్రతి క్రైస్తవులు మీ యొక్క గృహాల్లో కుటుంబ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. కుటుంబ ప్రార్థన లేనటువంటి మరి గృహాల్లో సాతాను చొరబడతారు. సాతాను చొరబడి వాడు చేసే పనులు రకరకాలుగా ఉంటాయి. కుటుంబంలో నెమ్మది లేకుండా చేస్తాడు. మరి ఒకరిలా ఒకరికి ప్రేమ ఆప్యాయత లేకుండా చేస్తాడు. ఒకరి మనసు ఇంకో ఇంకొకరి మనసుతో కలవకుండా చేస్తాడు. కుటుంబంలో ఐక్యత లేకుండా, ఏకాత్మ లేకుండా చేయటమే సాతాను పని. ప్రత్యేకంగా క్రైస్తవ మరి కుటుంబాల్లో ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా అంత్య దినంలో ఉన్నాం కాబట్టి మనమందరం కూడా ప్రతి ఒక్కరు కూడా కుటుంబ ప్రార్థనలు చేస్తూ ఉండాలి. ప్రతిదినం కూడా కుటుంబ ప్రార్థనలో మరి ప్రతి ఒక్కరు కూడా మరి ప్రార్థన చేయవలసిన అవసరం ఉంటుంది. ఎవరైనా ఒకరు చక్కగా మరి వాక్యాన్ని మరి ధ్యానం చేస్తూ ఉండాలి. వాక్యాన్ని మరి అందరూ పంచుకుంటే, మరి సమయాన్ని ఎక్కువ వెచ్చిస్తే కనుక మరింత మరి ఆ ప్రార్థన ప్రయోజనకరంగా ఉంటుంది. అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు మరి నా నామమున మరి ప్రార్థన చేస్తే అక్కడ ఉంటాను మాట సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుడు మరి మీ కుటుంబాల్లో దేవుడు నివసిస్తాడు. ఆయన సంచారం మీ గృహాల్లో ఉంటుంది. మీ కుటుంబంలో గొప్ప నెమ్మది, శాంతి, సంతోష, సమాధానం, సమృద్ధి ఉంటాయి. కాబట్టి మీరు ప్రతిదినం కూడా మీరు రాత్రికాల సమయంలో సమయాన్ని వెచ్చించండి. సెల్ ఫోన్లు దూరం ఉండండి. దేవుని కొరకు సమయాన్ని మీరు ఇస్తే దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.